సత్య వీళ్ళిద్దరికి ఎలాగైనా పెళ్లి చేసేయాలి బంగారం ఏమే మగుడు పెళ్ళాల మ్యాచింగ్ అంటే ఎలా ఉండాలి పందిరి మంచం పాల గ్లాస్ లాగా ఉండాలి వాళ్ళిద్దరికి పొసగదే నా మాటి నువ్వెన్నైనా చెప్పు వాళ్ళిద్దరిది శివ పార్వతుల జాతకం పెళ్ళైతే అయితే వందేళ్లు హ్యాపీగా ఉంటారని పంతులు చెప్పారు చిన్నప్పుడే పెళ్లి గురించి రమేష్ తో మాట్లాడాను అదే కనుక నేను బ్రతికి ఉంటే వాడి దగ్గర కెళ్ళి కూర్చుని ఊరే రమేష్ నిద్రలో మాట్లాడుతున్నాడేంటి ఏంటి మరే కాఫీ టీ ఏమన్నా పుచ్చుకుంటా అత్త ఈడేంటి అదో మర్యాదలు వీడును కల్లో కొత్త ఇంటికి వచ్చినంత ఓరాక్షన్ చేస్తున్నాడు ఓరే రమేష్ నీ కూతుర్ని నా మనవడికి ఇచ్చి పెళ్లి చేయాలరా నువ్వు అడిగితే నేను కాదనగలను అత్త కాని అత్త ఏంట్రా అడచ్చ మావేలా బోకలా తయారయ్యాడు అత్త ఏదో నన్ను మధ్యలోకి లాగుతావిట్రా మావయ్య పక్కనే ఉన్నట్టున్నాడు ఫీల్ అవద్దని చెప్పత్తా బా ఆయన మాట వదిలేరా ప్లీజ్ రా నీ కూతుర్ని నా నీకు తెలుసు అత్త చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరూ ఉప్పు నిప్పుని ఇప్పుడు అది ఎక్కువైపోయి కుప్పు కొట్టుకునే దాకా వచ్చారు దాని మనసు మారి అది ఒప్పుకుంటే నాకే అభ్యంతరం లేదు అయినా టైం చూసుకొని దానికి ఖచ్చితంగా చెప్తానులే అత్తా పడుకుంటానత్తా పొద్దుటే పొలం వెళ్ళాలి అలాగే రా రమేష ఏంటిరా కలవరత్రా సత్యమ్మ కల్లోకి వచ్చింది సత్యమ్మ కళ్ళలోకి వచ్చిందా యాందే బంగారు రోజుకి నాగలక్ష్మికి పెళ్లి చేయమంట చాలే ఏదవ పేడ కళ్ళలో నువ్వు పోను మంచి అడుగా దాన్ని మనసు పడితే పెళ్లి చేస్తానన్నా అడుగా నువ్వు వెంటనే భూమి మీదకి వెళ్ళి దాన్ని మనసు మార్చి మనవడితో పెళ్లి పిలిచి ఇదే పాలకొల్లు నరసపురం కాదే ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి రావడానికి వెళ్ళకపోతే నేను చచ్చినంత ఒట్టు చచ్చినట్ట ఎప్పుడో పోయిందిగా యా కావడం కాని పుట్టికి ఇంద్రుడు ఎప్పుడు పడితే అప్పుడు కనపడ్డు పౌర్ణమి రోజు వస్తాడు వచ్చినప్పుడు అడుగుదాంలే దా యమధర్మరాజుల వారికి ప్రణామంలు తమరి ఆకస్మిక రాకకు కారణం శివపురం గ్రామంలో ప్రతి రెండు పుష్కరాలకి మహారుద్రాభిషేకం జరిగే ముందు ఓ అవరోధం గోచరిస్తుంది దానిని అధిగమించడానికి శివానుగ్రహం పొందిన ఓ ఆత్మను కిందికి పంపించడం అవశ్యంగా మారింది దైవ కార్యం నిమిత్తం బంగారాజు ఆత్మని భూమి మీదకి పంపించాల్సిన సమయం ఆత్మని భూమి మీదకి పంపించటం పాటిద్దాం బంగారం ఇందుని ఎలాగైనా ఒప్పించాలి యముడి గారు ఏంటి ఇలా వచ్చారు చూసి చాలా కాలం అయింది మన బేబీస్ ఎలా ఉన్నారా ఏంటి ఏదో ఫ్రెండ్స్ పంపించండి నేను చెప్తానే ఉన్నానండి పొద్దు అస్తమానం పొలం వెళ్ళినట్టు వెళ్ళొస్తానంటే కుదరదని ఎందుకు వెళ్ళటం నా మానవుడు జీవితం చక్కదిద్దటానికి దయచేసి పంపించండి ఇది పాలకోలు నర్సాపురం కాదంటే ఎందే నీ మాయ మాటలు నాకేం కొత్త కాదు బంగారు రాజు ఆవిడ చెప్పిన మాట విని కిందకెళ్లి నీ మనవడి జీవితం చక్కదిద్దిరా ఇంకోసారి ఆలోచించుకోండి మరి అన్ని ఆలోచించుకునే చెప్తున్నాం వెళ్ళి మీ మనవడి జీవితం చక్కదిద్దిరా నీ మనవడి కళ్యాణమే లోక కళ్యాణం సరే స్వామి నువ్వు ఎవరినైనా ఒప్పించేస్తావు పుట్టి వెళ్ళి బంగారం వెళ్ళి వాళ్ళిద్దరిని కలిపిరా ఏంటి ఏంటంటే వెళ్తే మళ్ళీ ఎప్పుడొస్తానా ఏంటో వెళ్ళే ముందు పాలి లెక్కలు చెప్తామంటే టైం దొరకట్లేదు బంగారు రాజు నానమ్మ పోయిన దగ్గర నుంచి నిన్ను నీ ఆస్తిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నావురా కష్టాలు మేం పడుతున్నాం లెక్కలు నీకు చెప్తున్నాం చెప్పడం చెప్పాలి అది మా బాధ్యత ఈ లెక్కలన్నీ నాకెందుకు బాబాయ్ మీరే చూసుకోండి అంత మాట అనుకున్నా ప్రాణం పోయినా పర్లేదు కానీ లెక్కలు తేడా రాకూడదని మీ తాత చెప్పాడు ఎవరు చెప్పాడు ఇడికి నాకా నీకేలేవా నువ్వు ఇప్పుడు ఎక్కువ వినకపోతే నాకు దొట్టే తప్పదు సరే పదండి చూద్దాం పద అమ్మా కొబ్బరి తోట మనకి యాభై ఎకరా ఉంది ఎకరాకి రెండు వేలు బోండా ఎకరానికి ఆరు వేలు కదా మొత్తం లక్ష బోండం సో బోండానికి రెండు రూపాయలు అంటే రెండు లక్షలు ఇదిగో రెండు లక్షలు ఇందులో పురుగుల మందు కోసం ఓ లక్ష అంటే పెద్ద పురుగులే మొదలట్టు రొయ్యల చెరువు యాభై ఎకరం వంద కౌంట్కి చాలా ట్రై చేశారు గానీ అబ్బే కష్టం అప్పటికే పన్నెండు కౌంట్ వరకు వేయించేశారు రేట్ పడిపోయి కేజీ ఇరవై రూపాయలు ఇరవై రూపాయల ఓ రకంగా మంచి రేటే దొంగ పడవ ఇది మొత్తము ఇది ఖర్చు ఇక పోతే చెరుకు మనకు వంద ఎకరం ఉంది ఆహా చెరుకు ఆడి బెల్లం అమ్మితే కిలో ఐదు రూపాయలు లాస్ట్ ఇయర్ కంటే బాగా పెరిగింది మరి మొదలెట్టింగ్ రాష్ట్ర ఉందిరా మీ ఇద్దరు చేపలు యాభై ఎకరం బొచ్చలు యాభై రూపాయలు బొమ్మిడాలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఒక్కటి ఇంత మరి

మిగతా అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తా సరే ఈ పనులు మామిడి పనులు తింటావా వద్దులే నీకు వేడి చేస్తుంది ఫ్రిడ్జ్ పెడతా సరే కానీ ఈ బరువు బాధ్యతలతో మన బరువు పెరిగిపోతుంది ఎక్కడికి రా వాసివాడి తసదియా తస్సదియానా ఏంటి రాత్రి దిగలేదే దారా బ్రహ్మం బ్రహ్మం ముందు నీ లెక్కలు తేలుద్దా భాష మారింది ఏంటి యాభై ఎకరాలకి ఎన్ని బాగుండాలరా లక్ష ఏదో కథలు ఆడకే ఎకరానికి ఆరు వేల బాగుండాలు దిగుతాయి వంద ఎకరాలకు ఆరు లక్షలు బాగుండడానికి పది రూపాయలు అరవై లక్షలు ఎక్కడికి పోయినీరా అడుగుతున్నాడు చెప్పు చెరుకు వంద ఎకరం ఎకరానికి నలభై టన్నులు టన్ను పదివేలు నలభై లక్షలు అయ్యి ఎక్కడ పోయినరా పొరుగుల మంది కొన్నాడు మంగరాజు నువ్వు ఆగ్రానే నీ దగ్గరకు వస్తా నీ చేపల చెరువు లెక్కలు ఏంట్రా అవి అది లేదు వచ్చు ము పావులో బొమ్మడాయిల్ పావులో అని ఏదో కొత్త లెక్కలు చెప్తున్నావు అంటే బొమ్మిడాయిలు మరి ముల్లు తీసేస్తా నా మరి మొత్తం దొబ్బేసి మా ఆవిడ పండుగ పర్మిషన్ అడుగుతావేంట్రా అంటే ఏదో అడగలు కదా ఎథిక్స్ అని రే ఇంకెప్పుడు ఏదో పనులు చేయకండి డబ్బులు కావాలంటే అడిగి తీసుకోండి లెక్కలు చెప్పైనా పర్లేదు కానీ మనుషుల్ని మోసం చేయొద్దురా ఎలాండి ఆగండి పండు కావాలా బుల్లెట్ ఎక్కడ్రా అక్కడ ఉంది